Green energy, global warming, sustainable economy ఉండాలంటే గ్రీన్ ఎనర్జీ తప్ప వేరే మార్గం లేదు. భవిష్యత్తులో మనం తయారు చేసే ఉత్పత్తులు కూడా మామూలు కరెంటుతో తయారు చేసి పంపిస్తే వాళ్ళు అడిషనల్ గా డ్యూటీస్ చేసే పరిస్థితికి వస్తున్నారు. అంటే ప్రపంచం అంతా కూడా అవేర్నెస్ వచ్చింది, గ్లోబల్ వార్మింగ్ తట్టుకోవాలి, తట్టుకోవాలంటే గ్రీన్ ఎనర్జీ వాడాలి. అందుకనే అధ్యక్ష ఇక్కడ ఇండస్ట్రీ కూడా వచ్చే పరిస్థితి వస్తా ఉంది. ఈ రోజు మీరు ఒకసారి చూస్తే మనకు కావాల్సిన కరెంటు, రెండోది గ్రీన్ ఎనర్జీ మనం ఉత్పత్తి చేస్తే down stream industries, green hydrogen, green ammonia, ఇంకా చాలా డౌన్ స్ట్రీమ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇది చేసి మనం ఎక్స్పోర్ట్ చేయొచ్చు వేరే దేశాలకు. అదే విశాఖపట్నంలో పెట్టిన ప్లాంట్ కూడా ఈవెన్ రేపు రాబోయే రోజుల్లో ఓడలు గాని విమానాలు గాని ఇవన్నీ కూడా గ్రీన్ ఎనర్జీతో రన్ చేసే పరిస్థితికి వస్తున్నారు. ప్రపంచం అంతా కూడా ట్రాన్స్ఫర్మ్ అయ్యే పరిస్థితి వస్తుంది. అవి రావాలంటే ఇప్పటికే మీరు చూస్తే మొన్నే ప్రధానమంత్రి గారు ఎన్టీపీసీ మన జెన్కోతో కలిసి ఒక జాయింట్ వెంచర్ చేశాం. ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి గ్రీన్ హైడ్రోజన్ కు ముందుకు పోతున్నారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకొక పక్కన మొన్న గ్రీన్ హైడ్రోజన్ ఒక ఇది తయారు చేసి హీరో ఎనర్జీ టెక్నాలజీస్ బ్రేక్ తో తీసుకొచ్చారు. వాళ్ళు కూడా గ్రీన్ హైడ్రోజన్ తీసుకొచ్చి ఫ్యూయల్ లో మిక్స్ చేసే పరిస్థితికి వచ్చారు. అది కూడా స్టార్ట్ చేశారు. మొన్న నేను ఇనాగరేట్ చేశాను. ఇంకో పక్కన గ్రీన్ కో ఏదైతే సోలార్ విండ్ హైబ్రిడ్ మోడల్ ఐదు రూపాయలకి కరెంట్ ఉత్పత్తి చేసే పరిస్థితికి వచ్చారు. That green hydrogen, green energy. దీనికి నేరుగా కాకినాడలో green hydrogen, ammonia down stream industries పెట్టే పరిస్థితికి వస్తున్నారు. అది కూడా ప్రాసెస్ చేస్తున్నాం. అయితే దీనికి నేను ఇవన్నీ చేసే ముందు ఈ రోజు ఎనర్జీని రేపు రాబోయే రోజుల్లో ఇండస్ట్రీకి రా మెటీరియల్ గా వాడుకోబోతున్నాం, ఎక్స్పోర్ట్ కు వాడబోతున్నాం. దీనికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ అనేది ఉద్యోగాల్లో గాని అభివృద్ధి గాని సంపద సృష్టించుకోవడానికి ఉపయోగపడుతుంది.